వెల్కమ్ టు ప్రజా ప్రకాశం కుప్పం నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే ఎన్డిఏ ప్రభుత్వ లక్ష్యమని తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గం సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్నారు బుధవారం శాంతిపురం మండల పరిధిలోని రాళ్ల బుదుగూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలో ఈజెడ్ ఐ మాట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ బెంగళూరు వారి ఆధ్వర్యంలో స్వయం ఉపాధిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ कड़ा प्रोजेक्ट डायरेक्टर विकास मर्मत టిడిపి కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ నాయుడు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ గ్రామ పరిధిలోనే ఆదాయం ఉపాధి కలిగేలాగా ఒక నూతన కార్యక్రమానికి తీసుకొచ్చేందుకు కృషి చేసిన కడా డైరెక్టర్ వికాస్ మరమ్మతుని ఈ సందర్భంగా అభినందించారు ఆంధ్ర రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయడమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు పేదరిక నిర్మూలన కోసం సీఎం చంద్రబాబు పీ కార్యక్రమాన్ని తీసుకొచ్చినట్లు వివరించారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశానుసారం కార్యక్రమాన్ని పైలట్ కుప్పం నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు గడిచిన మూడు రోజులుగా వరద బాధితులకు నేనున్నా అంటూ భరోసా ఇస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని ఇలాంటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే మరెవరూ లేరని కొనియాడారు చంద్రబాబు లాంటి ముఖ్యమంత్రి నాయకత్వంలో పనిచేయడానికి తాము గర్వపడుతున్నామన్నారు దేశం గర్వించదగ్గ ముఖ్యమంత్రి కుప్పం ఎమ్మెల్యే కావడం మన అదృష్టమని కుప్పం రూరల్ డెవలప్మెంట్ అథారిటీని తీసుకొచ్చి కోట్లు కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కేటాయించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరాజు టీడీపీ నేతలు స్థానిక ప్రజలు పాల్గొన్నారు ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకురావటంలో కృషి చేసినటువంటి మన కడాపీడి వికాస్ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను అట్లాగే ఒక మంచి కాన్సెప్ట్ తో వచ్చిన వెంకట్ గారిని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మురత్నం గారికి అట్లాగే వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ్ గారికి మణి గారికి డాక్టర్ వెంకటేష్ గారికి ఆర్డిఓ గారికి సురేష్ గారికి ఇతర వేదిక మీద ఉన్న నాయకులకి వేదిక ముందున్న మహిళలకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు జీరో పావర్టీ ప్రతి చోట ఆయన అది మాట్లాడాడు పేదరికం లేని సమాజాన్ని సృష్టించడమే నా లక్ష్యం అని చెప్పనేసి పీ ఫోర్ కాన్సెప్ట్ని చెప్పడం జరిగింది దాన్ని పైలట్ కింద కూడా ఇప్పుడు రకరకాల కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఈ నియోజకవర్గంలోనే ఆయన సొంత నియోజకవర్గంలోనే ముందుగా నా కుప్పం ప్రజలకి అంటే ఆయనకి ఓట్లు వేసినా వెయ్యకపోయినా కూడా పెద్ద మనసుతోటి అందరికీ అభివృద్ధి అందాలి అనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఇటువంటి కార్యక్రమాలని ఈ కార్యక్రమం కాదు ఇటువంటి కార్యక్రమాలని మనందరికీ తీసుకొస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనందరం ఒక్కసారి కరతాలు తనుల ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్తున్నాను చూశారు గత మూడు రోజులుగా అంటే ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి ఎలా ఉంటాడు అనే దానికి డెబ్బై మూడేళ్ల వయసులో అర్ధరాత్రి నాలుగింటి వరకు వరద ప్రాంతాల్లో బోట్ల మీద జేసిబి లెక్కి ఆ వయసులో జేసీబీ లెక్కి అక్కడ నీళ్ళు ఎట్లున్నాయో తెలియదు లోతు ఉందో తెలీదు అట్లాంటి ప్రాంతాలకు కూడా రిస్క్ చేసి మరీ తిరుగుతూ నేనున్నాను మీకు అని చెప్పనేసి భరోసా ఇస్తున్న ముఖ్యమంత్రికి ఏ రాష్ట్రానికి దొరకడని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను అటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడానికి కూడా మేము గర్వపడతా ఉన్నాం సో ఆయన మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటాం మనందరి అదృష్టం ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా గత ముప్పై సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని మించిన అభివృద్ధి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో జరగబోతుంది దానికోసమే ప్రత్యేకంగా ఒక అభివృద్ధి మండలి ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్ లో మీ అందరికీ తెలుసు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని ఒక ఏర్పాటు చేసి సంవత్సరానికి రెండు వందల కోట్ల రూపాయలు నిధులు ఇస్తాను కుప్పం అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పడం జరిగింది అంటే ఐదు